అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని పట్టు సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. ఇదైతే కుబేరా సాఫ్టీ అయితే వస్తుందండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు రెగ్యులర్ యూస్కి, రేపు అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ దేనికైనా బాగుంటుందండి. ఇది కూడా ఫెస్టివల్ సేల్ సందర్భంగా ఇస్తున్న ప్రైజెస్. ఇంతకుముందు మనం ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ సేల్ చేసినవి, సిక్స్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసినవి కూడా ఒకే వీడియోలో వచ్చేస్తున్నాయి, that five ఫిఫ్టీలో. అండ్ ఇంకోటి విషయం అండి, ఏమన్నా చిన్న మిస్ప్రింట్ కానీ లేదంటే చిన్న హోల్ కానీ, నేను అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా చిన్న హోల్ కానీ ఏదో ఒకటి రావచ్చు, రాకపోవచ్చు. చిన్న చిన్న లోపాలు గల శారీస్, అందుకే ఆ ప్రైస్ అయితే ఇస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వన్ చూస్తున్నా కదా, గ్రీన్ అండ్ పింక్ కలర్ అండి. ఇదైతే కుబేరా సాఫ్ట్ వస్తుంది, అంతా జెరీ వీవింగ్ అండి. అండ్ that మనకి మీనా వర్క్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీకి అయితే మేబీ ఏమీ లేదు. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇది మనకి జూట్లో వస్తుందండి. జూట్ కంచి బోర్డర్స్ అనమాట. దీనికి ఇక్కడ జస్ట్ మరక కనిపిస్తుంది కదా, ఇది ఒక్కటే అండి. ఇంకా రిమైనింగ్ శారీ అంతా ఏమీ లేదు. మనకి ఫోల్డింగ్ దగ్గరే కొంచెం మరక అనేది వచ్చింది. అండ్ విత్ బ్లౌజ్లు అండి. ఈ శారీస్ అన్నీ మనకి విత్ బ్లౌజ్లో. బ్లౌజ్ చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనమాట. ఏమన్నా ఇది దీనికైతే డ్యామేజ్ అయితే ఏం లేదు, జస్ట్ చిన్న మరక మాత్రమే. మీకు ఏ శారీ అన్నా నచ్చితే వెంటనే డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే బై చేసేసుకోవచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు అండి. అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఇదైతే మనకి సాఫ్ట్ పట్టు అనమాట. ముగ్ధ ముగ్ధ సిల్క్ అంటారు కదా, ముగ్ధ సిల్క్ విత్ కంచి బోర్డర్స్ అండి. మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు పాటు అనమాట. పళ్ళు పాటు కూడా హెవీగా వచ్చింది. అండ్ that blouse అండి. బ్లౌజ్ చూసారు కదా, ఏదన్నా వస్తే చిన్న మిస్ప్రింటే రావచ్చు, డ్యామేజ్ అయితే ఏం లేదు ఈ శారీకి కూడా. నేను అది కూడా క్లియర్ కట్గా వీడియోలో చెప్తున్నానండి, ఏ శారీకి ఏముంది అనేది కూడా మీరు వీడియో చూసేసుకొని వాయిస్ వినేసి బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది రత్నావళి గ్రీన్ కలర్కి కింద లెమన్ ఎల్లో అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది అసలు చూడండి, ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. ఈ శారీ కూడా ఏమి మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదండి. అలాగే బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో బ్లౌజ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది కూడా మీనా వర్క్లో అయితే వస్తుంది.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. కాపర్ కలర్కి కింద మనకి నావీ బ్లూ కలర్ అండి. మనకి పింకిష్ కాపర్ కలర్ తెలుసు కదా, పింక్ కలర్లో వస్తుంది. కాపర్ కలర్లో కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే మనకి ఆనియన్ పింక్ షేడ్ కూడా కనిపిస్తుంది. అండ్ that border వచ్చేసి బ్రింజల్ కలర్ బోర్డర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. నాకు తెలిసి ఈ సారీ కూడా నాకైతే ఏమీ కనిపించలేదు, మేబీ లేదని అనుకుంటున్నాను. ప్రైస్ వైజ్ అయితే అన్ని సారీస్ ఒకే ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, విత్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి ఏంటంటే జరీ పళ్ళు అనమాట. అండ్ that blouse చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి pink colour brocade style blouse అయితే వచ్చింది. సింగిల్ చీర కావాలి అన్నా తీసేసుకోవచ్చు, అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. నెక్స్ట్ వన్ మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. చూడ్డానికి ఏంటంటే కంప్లీట్ మనకి టిష్యూ అండి, టిష్యూ వస్తుంది. సారీ అంతా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ అస్సలు గుచ్చుకోదు, చాలా సాఫ్ట్ ఫీల్ అయితే ఉంటుంది. మీరు పర్ డే అంతా ఈ సారీ వేర్ చేసినా కూడా ఇంత కూడా నలగదు. సారీ ఎలా కట్టుకున్నామో అలా ఉంటుంది. మనకి సారీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది క్లియర్గా చెప్పాలంటే. అండ్ that బ్లౌజులు అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజులే వచ్చేసాయండి. మనం స్పెషల్గా వర్క్ అది ఏం చేయించుకోని అవసరంలా, నార్మల్ నెక్ పెట్టించేసి బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ బేబీ పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కూడా చూడండి, సారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఇది టిష్యూ వచ్చింది. చెప్పాను కదా వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటి ఉంటుందని. దీనికైతే ఇట్లా మనకి లైన్ అయితే మిస్ అయింది. ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా బాగుంది. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు శారీలో ప్రతి శారీలో ఏది ఎక్కడుంది నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. దీనిలో అయితే మనకి ఏంటంటే వీవింగ్ డిఫెక్టే వచ్చింది. రిమైనింగ్ శారీ అంతా ఓకే అండి. మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది టిష్యూలో కూడా. నెక్స్ట్ వన్ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కలర్కి మనకి ఏంటంటే కింద ఆరెంజ్ కలర్ అనమాట. నార్మల్ శారీ కంటే హైట్లో మనకి one and half inch height తగ్గింది. ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంది. అండ్ మనకి కింద అంతా కూడా ఫుల్ ఆఫ్ ఫినిషింగ్తో వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఈ శారీస్ మనకు వచ్చినప్పుడు కొన్నిటి ఫినిషింగ్ రాలేదండి, వితౌట్ ఫినిషింగ్లో వచ్చాయి. టిష్యూలో కూడా సాఫ్ట్ టిష్యూ పట్టు అండి. చాలా చాలా మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుందండి. ఓవరాల్గా శారీ చెప్పాలంటే వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. బట్ లెంత్ చూశారు కదా, నార్మల్ శారీ కన్నా జస్ట్ అంత తగ్గింది.
దగ్గర దగ్గర వన్ నుండి one and half inch length అయితే హైట్ తగ్గింది అంతే. ఓవరాల్గా రిమైనింగ్ సారీ అంతా చాలా బాగుంది. డ్యామేజ్ కానీ నాకైతే ఏం కనిపించలేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారు కదా, మనం స్పెషల్గా వర్క్ అనేది చేయించుకోని అవసరం లేదు, డీసెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి శారీస్ తీసేసుకొని మీరు లేస్ ఏదన్నా కట్ వర్క్ లేస్లు ఇలాంటివి యాడ్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మనం జిమిచూ అంటే నెట్టెడ్ అంటే టిష్యూ శారీస్ అంటే వీటన్నిటికీ మనం నెట్ పెట్టిస్తున్నాం. పట్టు శారీస్కి మనం కొంచెం ఎక్స్ట్రానే పెట్టించుకుంటున్నాం. మినిమం ఇంత లెంత్ మనం టూ ఇంచెస్ లెంత్ పెడుతున్నాం కదా, అలా లేస్ యాడ్ చేపిస్తే ఈ శారీ అయితే చాలా మంచి హైలైట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ శారీలో మనకి ఏంటంటే లైట్ ప్యారెట్ మెహందీ గ్రీన్ కింద ఆరెంజ్ వచ్చింది కదా, కొంచెం కాంట్రాస్ట్లో రాయల్ బ్లూ కానీ లేదంటే పింక్ కలర్ కానీ లేదంటే నావీ బ్లూ కలర్ కానీ లేదంటే డార్క్ రెడ్ కానీ డార్క్ గ్రీన్ కానీ ఏది డార్క్ కలర్ లేస్ యాడ్ చేసినా చాలా హైలైట్ ఉంటుంది. లేస్లు అనేది మనం పెట్టే కాస్ట్ని బట్టి వస్తున్నాయండి. మినిమం త్రీ హండ్రెడ్ నుండి థౌజండ్ రూపీస్ వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ లేసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. మీకు ఇంకా బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో రావాలి అంటే మీషో ఇలాంటి వాటిల్లో కూడా చాలా ఫ్లెక్సిబుల్ రేట్లలో లేస్లు అనేది ఉంటున్నాయి. అలాంటి లేస్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, five fifty only. యాక్చువల్గా అయితే ఈ శారీ వీటిల్లో రాదు, బట్ కాకపోతే మనకి లెంత్ ఇష్యూ వల్ల నేను ఈ శారీ కూడా దీంట్లోనే మిక్స్ చేసేసాను. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే స్వర్ణముఖి పట్టు శారీస్ మనం సేల్ చేసాము. మిస్టేక్ శారీస్ అన్నమాట. ఇక్కడ ఏంటంటే చిన్న హోల్, మేబీ చిన్నది, చాలా చిన్నది రావచ్చు. అది కూడా ఏంటంటే కట్టు జంగులో కానీ లేదంటే మనకి బ్లౌజ్ పార్ట్లో కానీ అలాంటి పార్ట్స్లోనే వచ్చేసాయి స్వర్ణముఖి పట్టు శారీస్ అన్నమాట. ఇవి కూడా మీకు ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి. యాక్చువల్గా ఇవి సిక్స్ నైంటీ నైన్ సేల్ చేసాము, సిక్స్ ఫిఫ్టీ చేసాము, దగ్గర దగ్గర one fifty to two hundred saris sale చేసాము. బట్ ఇప్పుడైతే ఫోర్ are five ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాను. ఇంకా నేను అన్నీ ఎక్కువ రోజులు అంతే పెట్టుకొని ఉండలేను కదండి, అందుకని చెప్పి ఏదో ఒక ప్రైస్కి ఇస్తే కనీసం మీరన్నా యూజ్ చేసుకుంటారు. అట్లీస్ట్ మీ పిల్లలకి లెహెంగాస్ పట్టుపావడాలు అలా కుట్టించుకోవడానికైనా యూజ్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఇవి ఈ ప్రైస్ అయితే ఇస్తున్నాను. అంతకుముందు తీసుకున్న వాళ్ళు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మనం ఏంటంటే అంతే పక్కన పడేయకుండా ఎవరికైనా పిల్లలకి యూజ్ అయిద్దన్న ఉద్దేశంతో దట్టు కొంచెం డ్యామేజ్లు కూడా ఉన్నాయి కాబట్టే ఆ ప్రైస్ అనేది ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఇవేంటంటే లెహెంగాస్ ఇప్పుడు ఇది ఇది ఉంది, ఇది కలర్ వచ్చేసి పైన వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి, కింద వచ్చేసి మనకు ఆరెంజ్ బార్డర్ అయితే వస్తుంది, పేల్ ఆరెంజ్ అనమాట.
బ్లౌజు మనం navy blue colour blouse pair up చేసుకొని దుపట్టా కూడా మనం navy blue colour dupatta set చేసామంటే చాలా చాలా బాగుంటుంది. కట్ వర్క్ దుపట్టా అంటే పిల్లలు వేసుకున్నా కూడా గుచ్చుకుంటుంది అనే కంప్లైంట్ అయితే రాదు ఈ మెటీరియల్కి, అంత బాగుంటుంది. శారీస్ కన్నా కూడా లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికైతే ఎక్స్పెషల్లీ మనం కళ్ళకు అద్దుకొని తీసేసుకోవచ్చు. అంత బాగుంది క్వాలిటీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. యాక్చువల్గా దీనిలో మనం శారీస్ కూడా చాలా మంది తీసుకున్నారు, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ that ఈ శారీస్కి మనకి బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. ఈ శారీ చూస్తున్నారు కదా, డిఫరెంట్ కాంబినేషన్తో మనకి బ్లౌజులు అనేది డిజిటల్ ప్రింట్స్లోనే బ్లౌజులు అనేది వచ్చేసాయి. బట్ కాకపోతే శారీస్కి యూస్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, మంచి స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్కి అరిటాక్ గ్రీన్ అంటారు. చాలా చాలా లైట్ గ్రీన్, గ్రీన్లో కూడా అలాగే బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయి వస్తుందండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఇలాంటి శారీస్ ఏంటంటే చూసే కన్నా కడితేనే మంచి క్లాస్ లుక్ ఉంటాయి. అందుకే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ ఏంటంటే green colour orange colour sari అండి. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు, ఇది శారీ అండి, ఇది బోర్డరు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజు. చాలా బాగుంది. లైట్ మిస్ప్రింటే ఉందనుకుంటా, మిస్టేక్ అయితే నాకైతే మేబీ కనిపించలేదు, ఉంటే ఉండొచ్చు, ఆ ఉద్దేశంతోనే కొనుక్కోండి. ఎందుకంటే మనం అనౌన్స్ చేసింది సూక్ష్మ లోపాలు గల శారీస్ అని అనౌన్స్ చేశాము. నేను అది కూడా క్లియర్గా కరెక్ట్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. తర్వాత ఇలా వచ్చింది మేడం, అలా వచ్చింది మేడం అంటే నేను ఏం చేయలేను, మీరు ఏం చేయలేరు. అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్ వీడియో చాలా బాగా యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే శారీస్గా వద్దు అనుకుంటే మీ పిల్లలకి లెహెంగాస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్కి కానీ ఇలా సెట్ చేసుకోవడానికి కూడా అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు. That friendly budget cost అండి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా బై చేసేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.